Hi, welcome to Bagi collection nine four one. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? ఇప్పుడు అయితే కలెక్షన్ వెళ్ళిపోదాం. లైవ్ చేస్తుంటే లైవ్లో క్లియర్గా లేదక్క అని చాలామంది కామెంట్ చేశారు కాబట్టి వీడియో తీసి పెడుతున్నాను. మీకు ఏదైనా శారీ కావాలంటే బుక్ చేసుకోండి. స్క్రీన్ షాట్ తీసేసి వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దానికి బుక్ చేసుకోండి. ఓకేనా? కలెక్షన్లోకి వెళ్ళిపోదాం. First first heart symbol sari, pink, అసలు ఎంత బాగుందో పింక్ కలర్. ఇది వచ్చేసి blouse two fifty two fifty two fifty. తర్వాత ఇది ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ. తర్వాత ఇది కూడా ఇది కూడా అంతే ఫోర్ ఫిఫ్టీ. డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, దాన్ని బుక్ చేసుకోండి కావాలంటే మీకు. బ్రాస్ కాఫీ కలర్ అంటారు కదా, ఇది అసలు చాలా బాగుంది. Four fifty four fifty fresh white, pure white. ఇదైతే కొన్ని ఛానల్లో ఫోర్ నైంటీ నైన్ చేస్తూ అమ్ముతున్నారు, నేను just four fifty four fifty. చాలా బాగుంది అసలు క్వాలిటీ. ఇది క్రేప్ సిల్క్ అంటారు కదా, క్రేప్ సిల్క్లో చూడండి అంత జరి, అసలు అంత బాగుంది ఈ సారీ. గ్రీన్ బ్లాక్ ఉంది. ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇలా వస్తుంది. ఫోర్ ఫిఫ్టీ. ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ. ఇది దీంట్లో సారీ ఈ కలర్ ఒకటి, ఈ కలర్ ఒకటి ఓపెన్ చేస్తాం. ప్లెయిన్ కొంగు టాజల్స్ వచ్చాయి కొంగుకి.
కొంగుకి సైడే ఉంటుంది. ఇది మొత్తం రాదు, ఇలానే వస్తుంది. కొంచెం ప్యాచర్క్ మాత్రం వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. మొత్తం శారీ అంతా ఇలానే ఉంటుంది. బ్లౌజ్ బ్లౌజ్ ఇది బ్లౌజ్ ఇది కూడా ఫోర్ ఫిఫ్టీయే, free shipping. Six fifty, four fifty, అలా ఫోర్ ఫిఫ్టీ, ఇది ఫోర్ ఫిఫ్టీ. ఇది కాఫీ కలర్ అండి. అప్పుడు ఏదో శారీ ఇది మొత్తానికి కాఫీ కలర్ సిల్వర్ది సిల్వర్ది జాకెట్ చూడండి. ఇది హ్యాండ్స్ హ్యాండ్స్కి శారీ హ్యాండ్స్కి ఫోర్ ఫిఫ్టీ. ఇలా స్క్రీన్ షాట్ తీసేయండి, ఫోర్ ఫిఫ్టీ. ఇది ఉండల శారీ అండి, ఉండలు ఉండల శారీ ఇది. పింక్, బాగా పింక్. ఇదిగో దీన్ని చూడండి, పింక్ ఇప్పుడు ఫోర్ ఫిఫ్టీ. ఇలా స్క్రీన్ షాట్ తీసి ఫోర్ ఫిఫ్టీ. ఇంకా చూడండి, ఇది బ్లౌజ్ నావీ బ్లూకి ఇది లైట్ పింక్. ఇదంతా ప్రింట్ ప్రోయల్ ప్రింట్, అస్సలు పోదు. ఇది చూసుకోండి ఒకసారి, అస్సలు పోదు. ఇది బ్లౌజ్. ఇది వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ. ఇలా తీసుకొని స్క్రీన్ షాట్ ఇలా తీసేయండి స్క్రీన్ షాట్. ఇది ఏమిటో తెలుసు కదా మీ అందరికీ, శ్రీలీలా శారీ. ఇది కొంగుకి ఇలా వచ్చేసింది, కొంగు ప్రింట్ వచ్చేసింది. బ్లౌజ్ గ్రీన్, ఇది blouse six fifty free shipping, six fifty free shipping, six fifty. ఇది purple, trending purple colour, trending purple, six fifty. ఇలానే స్క్రీన్ షాట్ తీసేయండి.
ఇంకో ఇవన్నీ ఈ నెంబర్కి చేయండి.